అధ్యక్షులు శ్రీ పాముల
సమస్య ఉంటే మన ఆయన
పక్కన పెట్టింది. కంగ్రాచులేషన్స్ నాన్న. నిమిషాలు వెయిట్ చేయవలసిన గోవా రెండు అమ్మ నాగరాజు జీకే లక్ష్మి మిగతావన్నీ కూడా తర్వాత.
జ్యేష్ఠరాజం పదాన శృణ్వన్ స్రస్త్వయాధ్యక్షేవా ద్రవిణమాయజందాం మయ్యాశీరస్రజో మే అస్తు న కృణోత విశ్వాస్మహి ప్రజయా మాతారమభిమాదిశా హోతః పురుక్షు అగ్రే.
రామరాజు గారు
పుచ్చుకుని విద్యార్థి సంఘ నాయకునిగా అనేక పోర తీర్చిదిద్దారు.
ఏదైతే ఆ అల్లూరి సీతారామరాజు గారి యొక్క పోరాటం భావి తరాల వారికి, భవిష్యత్తు తరాల వారికి కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఆ రోజు మరి ఆ యొక్క తెల్ల జాతి వారిని గుండెల్లో నిద్రపోయేటువంటి విధంగా రేపు పలానా సమయంలో పలానా పోలీస్ స్టేషన్ మీద దాడి చేస్తున్నామని ముందుగానే చెప్పి హెచ్చరించి మరి ఆ రకమైనటువంటి పోలీస్ స్టేషన్ మీద దాడి చేసినటువంటి ఆయన యొక్క పోరాట ప్రతిమ ఏదైతే ఉందో అది భవిష్యత్తు తరాల వారికి, భావి తరాల వారికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఆయన చిన్న 27 సంవత్సరాల చిన్న వయసులో ఈ దేశం కోసం, ఈ దేశ స్వతంత్రం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి భారతీయుల స్వేచ్ఛ కోసం తన ప్రాణాలను సైతం ఆయన చేసినటువంటి త్యాగం ఏదైతే ఉందో అది భావి తరాల వారికి, భవిష్యత్తు తరాల వారికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఆ 125వ జయంతోత్సవాలను మన పాలకొల్లు నియోజకవర్గంలో సంవత్సరం పొడవునా కూడా నిర్వహించుకోవడానికి అది ఒక కారణం అని చెప్పి తెలియజేసుకుంటూ, ఎందుకో నాకు ఆ రోజు 14, 19లో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు అంతమంది జాతీయ విగ్రహాలు, అంతమంది స్వతంత్ర సమరయోధుల విగ్రహాల దగ్గర మన ముద్దు బిడ్డ, మన తెలుగు బిడ్డ, తన ప్రాణాలను సైతం త్యాగం చేసినటువంటి విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారి యొక్క విగ్రహం అక్కడ లేకపోవడం ఒక లోటుగా మరి భావించి ఆ రోజు నేనే ఏదైతే క్షత్రియ సంక్షేమ పరిషత్ వారితోటి, కాస్మో కల్చరల్ క్లబ్ వారితోటి నేనే మాట్లాడి అల్లూరి సీతారామరాజు గారి యొక్క కాంస్య విగ్రహాన్ని అత్యంత వైభవంగా ఆ రోజు కూడా మరి అశోక్ గజపతిరాజు గారి యొక్క చేతుల మీదే ఆ రోజు ఆ విగ్రహాన్ని కూడా మనం ఆవిష్కరించుకున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఏదైతే ఒక వేగేసిన ఫౌండేషన్ కానీ, ఒక చక్ర ఫౌండేషన్ కానీ, ఒక వసుధ ఫౌండేషన్ కానీ, అంటే ఈ సమాజంలో ఎవరికైతే విద్య అవసరమో, ఈ సమాజంలో ఎవరికైతే ఆరోగ్యం అవసరమో ఆ విద్య వైద్య రంగానికి పెద్దపీట వేస్తూ ఆ ఫౌండేషన్ చేసేటువంటి కార్యక్రమాలను కూడా నేను కూడా నా నియోజకవర్గంలో ప్రతి నిత్యం ప్రతి గ్రామంలోనూ ప్రతి ఓడలోనూ కూడా నేను చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈవేళ బడుగు బలహీన వర్గాల పిల్లలు మంచి చదువుకుంటూ ఉన్నారని అంటే, గ్రామీణ వాతావరణంలో కూడా ఒక సురక్షితమైనటువంటి మినరల్ వాటర్ తాగగలుగుతూ ఉన్నారని అంటే ఆ వేగేసిన ఫౌండేషన్, ఆ చక్ర ఫౌండేషన్, ఆ వసుధ ఫౌండేషన్ వాళ్ళు ఇచ్చేటువంటి కృషి. అంటే ఈ రకంగా సమాజంలో అడుగు అడుగునా కూడా క్షత్రియులు చేసేటువంటి సేవలు మనకి అడుగు అడుగునా కూడా కనిపిస్తాయి. మరి ఏదైతే ఈరోజు మరి బాపిరాజు గారు కూడా ఈరోజు ముఖ్య అతిథులుగా రావడం చాలా సంతోషం. ఎందుకంటే రాజకీయాల్లో కూడా నేను కూడా అభిమానించేటువంటి నాయకుల్లో బాపిరాజు గారు ఒకరు. మేము ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్ళొచ్చు, కానీ మాకంటే ముందుగానే రాజకీయాల్లో ప్రజల దగ్గరికి వెళ్ళి ఏరా ఏంట్రా నాన్న కన్నా అని పేరు పెట్టి రాజకీయాల్లో పిలిచేటువంటి శక్తి ఉన్నటువంటి ఏకైక నాయకుడు బాపిరాజు గారు. నిజంగా అటువంటి బాపిరాజు గారిని మేము కూడా స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు కూడా మేము సేవా కార్యక్రమాలు చేస్తున్నాం అంటే బాపిరాజు గారు ఎప్పుడు కూడా మాకు కూడా ఒక ఆప్తుడిగా, ఒక మిత్రుడిగా, మా కుటుంబ విషయాల దగ్గర నుంచి, రాజకీయపరమైన విషయాల దగ్గర నుంచి, సామాజిక పరమైనటువంటి మరి సేవా కార్యక్రమాల దగ్గర నుంచి ప్రతి కార్యక్రమంలోనూ కూడా మరి మా ఇంటి సభ్యుడిగా, నాకు సోదరుడిగా ఎప్పుడు కూడా గాంధీరాజు గారు కూడా నాకు ఎప్పుడు కూడా అండదండలు అందిస్తూ ఉంటారు. అటువంటి గాంధీరాజు గారికి కూడా మనస్ఫూర్తిగా ఈ యొక్క సభాపూర్వకంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.